చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ జగను పవన్ కళ్యాణ్ కాలి గొట్టుకు కూడా పనికిరాడు అని అంటున్నాడు. పదిహేను సంవత్సరాలు అయింది రాజకీయాల్లోకి వచ్చి, పది సంవత్సరాలు అయింది పార్టీ పెట్టి, అయినా కనీసం ఒక వార్డు మెంబర్గా కూడా గెలవడం చేత కానీ పవన్ కళ్యాణ్ని నూట యాభై ఒక్క సీట్లలో అభ్యర్థిని గెలిపించుకున్న జగన్ గారితో పోలుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ వార్డు మెంబర్గా గెలిచిన వైసీపీ మహిళా కార్యకర్త కాలి గోటికి కూడా సరిపోడు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థిని నిలబెట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులను గెలిపించుకుంటా అనని చెప్పుతున్న జగన్ ఎక్కడ? కనీసం పోటీ చేయడానికి అభ్యర్థులు లేని ఏదో నువ్వు ఇచ్చిన ఇరవై ఒక్క సీట్లలో సగం సీట్లు నీకే ఇచ్చి ఏడెనిమిది సీట్లలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ ఆ ఏడెనిమిది మందిని కూడా గెలిపించుకోవడం చేతగాక మళ్ళీ మీ కాళ్ళ దగ్గర సాగిలపడిన పవన్ కళ్యాణ్ ఎక్కడ? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థిని నిలిపి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నా అభ్యర్థిని గెలిపించుకుంటా అని చెబుతున్న జగన్ గారు ఎక్కడ? పవన్ కళ్యాణ్కి జగన్ గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. పవన్ కళ్యాణ్ ఎప్పటికీ నటుడే కానీ రాజకీయ నాయకుడు కాలేడు. కాబట్టి పవన్ కళ్యాణ్ని అతిగా చూపించడం బంద్ చేసి వాస్తవాల వాస్తవాల్లోకి వస్తే మంచిది.